Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే మన ఛానల్ కి అందరూ కామెంట్స్ చాలా పెడుతున్నారు, మస్తు సపోర్ట్ చేస్తున్నారబ్బా, చాలా thanks అందరికీ. అయితే అందరికీ వరుస పెట్టి హాయ్ చెప్తాం. ఇప్పుడు లత చెప్తుంది హాయ్. అందరు రెడీగా ఉండండి, ఎవరైనా ఒక్కరిది మిస్ అయితే మాత్రం ఫీల్ అవ్వద్దు. యశవర్ధన్ హాయ్ అమ్మా. కొంతమంది అంటున్నారు మీ వీడియోలు చాలా బాగున్నాయి, ఇంకా ఇలాగే చేయండి, మా ఫ్రెండ్కు మా ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తున్నాం అంటున్నారు. చాలా thanks అమ్మా. యేసురాణి హాయ్ అమ్మా. లతా ఫ్రెండ్ని చూపించండి అంటున్నారు కొంతమంది. లతా ఫ్రెండ్ని ఈ వీడియోలో చూపించబోతున్నాం, చాలా బాగుంది సీన్, చూసి ఎంజాయ్ చేయండి. సౌమ్య హాయ్ అమ్మా, సూపర్ వీడియో ఉంది. రాజుతో పెళ్లి కాకుండానే లత పొరపాటున కలిసిపోతుంది, అలా చేయకండి, లత జాగ్రత్తగా ఉండాలని కొంతమంది చెప్తున్నారు. చాలా thanks అమ్మా, అలాగే ఉంటాను. చాలా చాలా thanks మీకు అందరికీ. రాజుని చీటింగ్ చేస్తున్నట్టు నాకు కోపం వస్తుంది అని చెప్పి ఒక అతను పెట్టాడు. చాలా thanks అమ్మా, మీ కామెంట్కి మీకు సపోర్ట్కి చాలా పెద్ద thanks. ఉమాకి హాయ్ అమ్మా. సంధ్య హాయ్ అమ్మా. ఉమా మహేశ్వరి హాయ్ అమ్మా. వీళ్ళంతా కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా, చాలా పెద్ద thanks మీకు అందరికీ. సుస్మిత హాయ్ అమ్మా. స్మైలీ హాయ్ బంగారు తల్లి. సుధాదేవ్ హాయ్ అండి. విలేజ్ కండ్లపల్లి అని పెట్టారు. చాలా thanks అండి మీ సపోర్ట్కి. లతకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. హాయ్ సుస్మిత. కల్పన హాయ్ అమ్మా. నిర్మలకి హాయ్ చెప్పమని లావణ్య చెప్పింది. హాయ్ నిర్మల, హాయ్ లావణ్య, ఇద్దరికి కూడా పెద్ద హాయ్ అమ్మా. గాడ్ బ్లెస్ you తల్లి. పూర్ణిమ హాయ్ అమ్మ. నవనీత శ్రీనివాస్ హాయ్. మమత హాయ్. మీ అందరికీ పెద్ద హాయ్, మీ సపోర్ట్కి చాలా చాలా thanks. రాజా లత లవ్ స్టోరీకి చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ పేరు పేరున పెద్ద హాయ్. అయితే ఎవరికైతే మేము మర్చిపోయామో వాళ్ళకు కూడా మిస్ కాకుండా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాము, ఫీల్ అవ్వద్దు. మళ్ళీ పెట్టండి, వీడియో కింద కామెంట్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంటని ఆలని ప్రెస్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. మీరందరికీ చాలా పెద్ద thanks. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నర్సక వాళ్ళ చెల్లెలు కొత్త క్యారెక్టర్ వచ్చింది కదా మన ఛానల్లోకి, ఆమె హాయ్ చెప్తుంది మీ అందరికీ. అందరికీ హాయ్ అండి, నేను నర్సక వాళ్ళ చెల్లెల్ని, నా పేరు రమ్య. మేము రీసెంట్ గానే హైదరాబాద్ నుంచి విలేజ్కి వచ్చాము. విలేజ్ వాతావరణం చాలా బాగా నచ్చింది మాకు. మీరు వీడియోలు చూసి ఎంజాయ్ చేస్తున్నారని నమ్ముతున్నాము ఫ్రెండ్స్. మీకు అందరికీ పేరు పేరున హాయ్ చెప్తున్నాను. మేము ఇంకా రాను రాను మంచి వీడియోలు మీకు అందించబోతున్నాము. మీ సపోర్ట్కి చాలా thanks అందరికీ. God bless you. ఇంకెందుకు మరి ఆలస్యం, పదండి ఇంటింటి రామాయణం ముప్పై మూడో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
రమ్య, జర టవాల తీసుకురాయే, మర్చిపోయినా, బాత్రూంలో ఉన్నా.
నీకు ఎన్నిసార్లు చెప్పిన అంతేనా పొట్టి మొగపోడా, మర్చిపోవడము? పో అట్లనే పో, బయట పోయి తీసుకొని స్నానం చేయి.
అబ్బా జర తీసుకురాయే రమ్య, నువ్వెంత మంచిదానవంటే చాలా మంచిదానవే, నువ్వు చెప్పిన మాట ప్రతిదీ వింటావు.
నేను వినను, పోయి తెచ్చుకో, నేను తీసుకురానని చెప్పిన ఒక్కసారి. నీకు మైండ్ లేదా? ఆ మైండ్ పని చేయట్లేదా?
ఊరికేనే కూర్చున్నావు కదనే, జర తీసుకొచ్చిస్తే ఏం బాయనే, ఇప్పుడు నేను బయటకు వస్తే అందరు జడుచుకుంటారే.
నేను వస్తునంటే పిర్రల మీదకే నొక్కటి కొడతా మరి, చెప్తున్నా.
కొట్టడానికి వస్తావు కదనే, అట్లనే టవాల పట్టుకొనిరా.
రమ్య ఆ అక్క ఏం చేస్తున్నావే? ఏం చేస్తలే అక్క, ఇగో మీ మరిదితోనే పొద్దులేసిన నుంచి ఏదో ఒకదానికి చీటికి మాటికి నన్నే లేపుతాడు. ఆ వంట చేస్తుంటే నన్ను డిస్టర్బ్ చేస్తాడు, స్నానం చేస్తుంటే డిస్టర్బ్ చేస్తాడు. ఏదో ఒకటి చిన్న పిల్లోడైపోయిండు. బాత్రూంలోకి వెళ్ళి టవాలు మర్చిపోయిందంట, పొద్దున్న లేచిన నుంచి అరుస్తూనే ఉన్నాడు. అయ్యో ఊకోరమ్మ, చీటికి మాటికి ఎందుకు ఆయన అట్లా చీపుగా తీసేస్తావు నువ్వు? మరి ఏందక్క బజార్కి వెళ్తే చిన్న పిల్లలాగా వెంటనే రమ్మంటాడు. ఇగో బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళిండు, ఎంతసేపు అయి గంట సేపటి నుంచి టవాల తీసుకోలేని టవాలియే టవాలియే అని అరుస్తూనే ఉన్నాడు అందులో నుంచి. అయ్యో నిలబెట్టి మాట్లాడుతున్నాక కూర్చో. ఈరోజు మీ బావగారు ఊరికెళ్ళాడే, అందుకే వాకింగ్కి వస్తావేమో నాతోనని వచ్చాను. ఆ సరే అక్క పోదాం, ఇగో ఈయన స్నానం చేయగానే వెళ్దామని అనుకుంటున్నాము. సరేలే ఆయన ఉండని స్నానం చేసి వెళ్తాడేమో కానీ మనం వెళ్దాం. నువ్వు మరిది గారు వాకింగ్కి వెళ్ళడం చూసి మీ బావగారు ఒక్కటే తలిగింది ఇక రోజు వాకింగ్కి వెళ్ళి నువ్వు కూడా కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఊకే కాళ్ళ నొప్పులు అంటావు, లావెక్కుతున్నావు అంటున్నాడే మరిది లాగానేసి ఏమో. అవునా అక్క, బావగారికి అలా అనిపించిందా? అవును, మరిది గారు కూడా రోజు వాకింగ్కి వెళ్తేనే ఆరోగ్యంగా ఉంటావే అని రోజు తీసుకెళ్తాడు నన్ను. ఒక్క రోజైనా మరవకుండా రోజు వాకింగ్కి వెళ్తాము. హైదరాబాద్లో ఉన్నప్పుడు అంతే, ఇక్కడికి వచ్చినాక కూడా అంతే. పదక్క వెళ్దాం మరి. అయ్యో మరిది గారు బాత్రూంలో అలాగే ఉన్నారేమోనే, టవాలు ఇచ్చి రాపో ముందు. అవునక్క, మనం వాకింగ్కి ఇంటికి వచ్చేదాకా బాత్రూంలోనే ఉంటాడు, లేదంటే వెళ్ళి ఇచ్చేస్తానుండు. పదక్క వెళ్దాం. అబ్బా, అబ్బా, దమ్మొస్తుంది, కొద్దిసేపు పరిగెత్తగానే. అబ్బా, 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 ఇట్లా పరిగెడుతున్నావు చెల్లా నువ్వు. అమ్మో అమ్మో దమ్మొచ్చేస్తుంది, కొద్దిసేపు కూర్చుందాం ఎక్కడన్నా. సరే అక్క పద, చెట్టు కింద కూర్చొని ఉందాం కొద్దిసేపు. సరే సరే పద. ఓయమ్మా అబ్బా కాళ్ళు పోయినాయే. వామ్మో గింతసేపు పరిగెత్తినందుకే ఇంతగానం కాళ్ళు పోయినాయే. రోజు ఎలా పరిగెత్తుతారే, కిలోమీటర్లు కిలోమీటర్లు పరిగెత్తుతారు. అమ్మో ఈ వాకింగ్ ఏమో కానీ నా కాళ్ళ నొప్పులు వచ్చేటట్టున్నాయే. ఆ లేదక్క, నీకు అలవాటు లేదు కదా, ఫస్ట్ టైం కదా, అలానే అనిపిస్తుంది. రోజు వస్తుంటే ఏం కాదక్క, పదా చెట్టు కింద కూర్చుందాం. ఏమో చెల్లె, హైదరాబాద్లో రోజు గంటలు గంటలు వాకింగ్ చేస్తారు కానీ మీకు అలవాటు అయిపోయింది, కానీ నాకు ఈ అలవాటు లేదే. రోజు వచ్చుడేమో ఇక నాకు ఈ రోజే నరకం కనిపిస్తుంది. ఏం కాదక్క, నువ్వు బావగారు అన్నందుకైనా నువ్వు రోజు రావాలి మాతో పాటు. మేమిద్దరం వస్తాము, మాతో పాటు రావాలి. లేదంటే మన ఇద్దరం వద్దాము, మరిది గారు ఒక్కరు వస్తారులే. కానీ రోజు నేను తీసుకొస్తాను నేను. నొప్పులు తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి, అలా అనకక్క. నువ్వేమో డ్రెస్ వేసుకొని చిటుకు చిటుకు నడుస్తున్నావు, నేను చీర మీద ఉన్నా నాకేమో పరిగెత్తడానికైనా వస్తలేదు. నువ్వు చిటుక్కుని వస్తున్నావు, చిటుక్కునే పోతున్నావే. నువ్వు కూడా డ్రెస్ వేసుకో అక్క, నా దగ్గర ఇంకా చాలా డ్రెస్సులు ఉన్నాయి, రేపు నీకు డ్రెస్ ఇస్తాను, డ్రెస్ వేసుకొని ఇద్దరం వద్దాము అని వాకింగ్కి.
ఇంకా బావగారు చూసారంటే ఇదొక్కదే పక్కిది వచ్చింది మా ఇంటికి అంటారే. అమ్మ డ్రెస్ వద్దేమొద్దే, నేను చీరనే కట్టుకుంటా, నాకు వద్దు డ్రెస్. ఏమైందక్క అట్లా నవ్వుతావు? డ్రెస్ వేసుకున్న వాళ్ళు అంతేగా పక్కిరోళ్ళేనా అక్క అట్లంటావు? నేను వేసుకున్నా మరి నేను పక్కిదాన్ని అని అర్థమా అక్క? అది కాదు చెల్లె, నువ్వంటే రోజు వేసుకున్నవే, నీకు అలవాటైంది. హైదరాబాద్లో ఉండే అది వేరే ఉంటది, ఇది పల్లెటూరు బాగుండదు. చూసిన వాళ్ళైనా కానీ ఓ అమ్మో ఈ నర్సవ చూడు, ముసల్తానానికి డ్రెస్ ఎట్లా వేసుకుంది, ఎట్లా ఒగలబడుతుంది అని అంటారు చెల్లె. నీకు తెలియదు, పల్లెటూరు ఈ కథలన్నీ వేరే ఉంటాయి. అమ్మో మన ఇష్టానికి మనం డ్రెస్ వేసుకుంటే కూడా పబ్లిక్ ఏ ప్రాబ్లమా? అదేంటి, మన ఇష్టం ఎట్లనన్నా ఉండొచ్చు, మన డబ్బు మన ఇష్టం, మన బట్టలు మన ఇష్టం, మన శరీరం మన ఇష్టం, వాళ్ళేమో హక్కుందని అనడానికి చెప్పక్క. అలా ఉండదు చెల్లె, ఈ హైదరాబాద్ కాదే ఇది పల్లెటూరు. పల్లెటూరులో ఎలా ఉండాలంటే సాంప్రదాయంగా చీర కట్టుకొని ఉండాలి, చూసిన వాళ్ళకు కూడా అందంగా అనిపించాలి. అమ్మ సాంప్రదాయంగా ఉంది, పలానామె కోడలు పలానామె కూతురు అని ఇలా పేరు పెట్టి మరీ అంటారు. రమ్య నీకు తెలీదు. ఆహా, వాళ్ళు ఏమైనా మనకు లేకపోతే ఇస్తారా? డబ్బులు ఏమైనా ఇస్తారా? తిండికి ఏమన్నా తిండి పెడతారా? మనకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వాళ్ళు తీరుస్తారా? వాళ్ళ ఇష్ట ప్రకారం మనం ఎందుకు ఉండాలి? మన ఇష్ట ప్రకారం మనం ఉండాలి. నీకు అర్థం కాదు, నేను చెప్పినా కూడా నీకు అర్థం కాదు. హైదరాబాద్లో ఉన్నట్టు ఎవరిష్ట ప్రకారం వాళ్ళు ఉండరు పల్లెటూరులో. ఆ అక్క ఏమనుకుంటుందో, ఈ అక్క ఏమనుకుంటుందో, ఇలా ఉంటే ఏమనుకుంటుందో, వీళ్ళతో మాట్లాడితే ఏమనుకుంటుందో అన్నట్టే ఉండాలి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మొత్తం వాతావరణం వేరు. పల్లెటూరు వాతావరణం అంటేనే వెరైటీగా ఉంటుంది. నీకు అర్థమైతలేదు, పల్లెటూరు పెరగలేవు కదా నువ్వు, సిటీలో పెరిగావు కదా చిన్నప్పటి నుండి, అందుకే నీకు కొంచెం అర్థం కాదు. బాగానే ఉందే ఎవ్వరము. నేను వచ్చి వన్ వీకే అవుతుంది కదా, అందుకే నాకు ఈ విషయాలన్నీ ఇంతగా తెలియలేదక్క. రాను రాను తెలుసుకుంటానులే అక్క, don't worry. Don't don't worry అంటే ఏంటి? అంటే నువ్వేం బాధపడకు, నేను అన్నీ తెలుసుకుంటానక్క అని అర్థం. సరే పద రమ్య, నడుస్తూ మాట్లాడదాము. ఈ పల్లెటూరు ఏంటక్క ఇంకా పల్లెటూరు లాగానే ఉంటుంది? సిటీ ఏరియాలలో చూస్తుంటారు కదా అన్నీ డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ పల్లెటూరు ఎందుకు డెవలప్ అవ్వదు? సిటీ వాళ్ళు పల్లెటూరు నుంచే కదా బతుకుతున్నారు. రైతన్న పండించే పంటలు పల్లెటూరు నుంచే కదా సప్లై చేసి హైదరాబాద్లకి అక్కడక్కడ సరఫరా చేస్తున్నారు. ఆ రైతన్న లేకపోతే పల్లెటూరు లేకపోతే సిటీ ఎక్కడ ఉంటుంది చెప్పు చెల్లె. రైతన్న అంటే పల్లెటూరు, పల్లెటూరు అంటేనే రైతన్న. రైతన్న లేకపోయినా పల్లెటూరు ఉండదు, పల్లెటూరు లేకపోతే రైతన్న ఉండడు. ఈ సిటీ ఏరియాలో బ్రతుకులు ఇవన్నీ ఏవి ఉండవు చెల్లె. ఎందుకక్క పల్లెటూరే కాదు సిటీ ఏరియాలలో కూడా పంటలన్నీ పండిస్తున్నారు ఇప్పుడు. హైదరాబాద్లో జనాలు బ్రతకడానికే కష్టంగా ఉంది, భూములు లేక, ఇండ్లు లేక, ఆ వాతావరణము, ఆ పొగలు అవన్నింటికి పంటలు ఎక్కడ పండుతాయి చెల్లె? ఆ మనుషులు ఉండడానికే కష్టం, మనుషులే రోగాల పాలవుతారు, ఇంకా పంటలేం పండుతాయి చెప్పు.
ఇక్కడ ఆవు పాలు దొరుకుతాయా అక్క? దొరుకుతాయి రమ్య, కావాలా నీకు? అవునక్క, రోజు ఆవు పాలు కావాలి, భలే టేస్టీగా ఉంటుంది టీ వేసుకొని తాగితే. ఇక్కడ ఆవులు కనిపిస్తున్నాయి కదా, అందుకే అడిగానక్క. సరే రమ్య, రేపు పొద్దున వాళ్ళకి చెప్తాను, రోజు ఇంటికి వచ్చి పోస్తారు, తీసుకో పాలు. సరే అక్క, రేపటి నుంచే పోయమని చెప్పు. చెప్తాను రమ్య, ఇంటికి వచ్చే పోస్తారు వాళ్ళు, రేపటి నుంచే పోస్తారు. లతా, ఓ లతా. ఆ గంగా ఉన్నా, దా దా. ఏం చేస్తున్నావే? ఏం చేస్తలే, ఇక ఉట్టిగానే కూర్చున్నా. ఏమైంది, ఎంతవరకు వచ్చింది పంచాది? అయిపోయిందిగా, నలుగురు వచ్చిర్రు, పంచాయతీ చెప్పిర్రు. వాళ్ళ వాళ్ళకు వంచిచ్చేదాకా, కోర్టుల కేసు వేసేదాకా ఎవరెవరు గొడవ పెట్టుకోవద్దు అని నలుగురు పెద్ద మనుషులు వచ్చి చెప్పిర్రు. నీ నీకు వస్తుంది, వాళ్ళ వాళ్ళకి వస్తుంది, వాళ్ళకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నీకు వచ్చేది నీకు వస్తుంది, వాళ్ళకి వచ్చేది వాళ్ళకి వస్తుంది, అది న్యాయం కాదు, మొత్తం నీకు వంచేయడం అని పెద్ద మనుషులు అందరు బెదిరించారు. బెదిరించేసరికి నోరు మూసుకొని ఉన్నాడు. ఇక ఇప్పుడు ఇక ఇద్దరు ఒక దగ్గర ఉంటే మళ్ళీ గొడవలు అవుతాయి అని చెప్పి పక్కింటి వాళ్ళు ఇంట్లో కిరాయికున్నారు. ఇప్పుడు ఇద్దరు ఆల్మూలు వండుకొని తింటున్నారు, ఇక అందులోనే ఉంటున్నారు. ఇక నా దగ్గరికి పోయిర్రు. మంచి పని అయిందే గంగా, తిన్నది పైకి పట్టకుండా అయింది మొన్న రాక నీకు. ఆ ఏడికి పనికి పోయినా అదే ఆలోచన, ఈడికి వచ్చిన అదే ఆలోచన, ఏడికి నిమ్మలంగా పోయింది లేదు ఒక్కరోజు కూడా. అదే కదనే నా పిల్లలు నేను సంతోషంగా ఉన్నామే. ఇక నిన్న ఈరోజు సంతోషం అనిపించింది, ఇంట్లోకి ఏదో కంప పోయినట్టు అనిపించింది అది బయట కొంగనే. ఇక నాకు నా పిల్లలతో నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నానే. వాడు నా మొగుడు ఎటన్నా తిరగని తాగని ఏమన్నా వేసుకొని కానీ నా పిల్లల్ని చూసుకొని నేను బతుకుతున్నా కదా, పిల్లలు ఉన్నారు నాకు అంతే సంతోషం. అంతేనే ఇంకా నీ బాధ అంతా పోయింది. ఒక రోజు వెంకటేశ్వర స్వామి గుడికి పోదామే, పోయి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టొత్తాం. చాలా రోజులయ్యే గుడికి పోక అస్సలు. ఇదే పని అయింది, ఇదే ధ్యాస అయింది, ఇంకోటి లేదు ఇక, గుడి లేదు, గోపురం లేదు, పూజ లేదు, పునస్కారం లేదు వారం పది రోజుల నుంచి నాకు. అవునే, నాకు కూడా అన్ని బాధలు పోయినాయి. గుడి దిక్కు పోయి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, పోదాం రేపు పొద్దుగల. అంత మంచిదే కానీ రాజు వాళ్ళ ఇంటికి పోతాను, పోయినవా, తెలుసుకున్నావా? ఏ ఏమైంది మళ్ళీ ఏం చెప్పలేదు నాకు, ఇంటికి రానేలేదు నువ్వు. నేను వస్తామంటే ఇక నాకు రెండు రోజుల నుంచి ఇక ఇదే పని ఉండే. చెప్పు ఏమైంది? నువ్వు చెప్పకముందే నాకు డౌట్ ఉండే, అందులో నువ్వు చెప్పినావు. చెప్పంగానే ఇంకా వెంటనే ఆలోచించకుండా వెంటనే వెళ్ళిపోయిన వాళ్ళ ఇంటికి. వెళ్ళిపోయేసరికి ఒక ఆవిడ డ్రెస్ వేసుకొని ఉంది. ఏజ్ ఇంచుమించు మన ఏజ్ కన్నా కొంచెం చిన్నగానే ఉంటుంది ఉంది. ఎవరు నువ్వు? రాజా అని పిలుస్తున్నావు అంత స్వీట్గా అంత చనువుగా అంటుంది. నాకు ఇక నోట్లకి నీ మాటలే రాలేదు. ఇక రాజా అని పిలవలేదు, రాజు అని పిలిచినంటే లేదు, నేను రాజా అన్నట్టునే విన్నాను అంటుంది. ఏం మాట్లాడాలో రెండు నిమిషాలు అలాగే మౌనంగా ఉండిపోయాను. ఏమనుకుందో ఏమో, వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది ఇంట్లోకి. వెళ్ళిపోగానే నేను ఇంకా అదే ఇక సమయం అని చెప్పి తొందర తొందర నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంది. ఇక అలా నడుచుకుంటూ పొలం కట్టు మీకించి వస్తుంటే రాజు ఉన్నాడు అక్కడ. ఉండి నన్ను పిలవకుండా పోతున్నదాన్ని తొందర తొందరగా నా దగ్గరకు వచ్చి ఏమైంది నన్ను పిలవకుండా పోతున్నావు, అట్లా పలకరించకుండా పోతున్నావు, ఏమైంది, ఏం ఆలోచించకుండా పోతున్నావు అని అడిగిండు. అడిగితే నువ్వు ఏం కథలు పడుతున్నావు, ఇంట్లో ఎవరు నీకు ఆడపిల్ల ఉంది, ఇంట్లో ఎవరు చెప్పు, నాకు ఎందుకు చెప్పట్లేదు, నన్ను ఎందుకు ఇంటికి రమ్మనట్లేదు అని అడిగితే, పిచ్చిదానవా ఇప్పుడు నేనేం మాట్లాడా, నీకు ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్తా అని చెప్పి అన్నాడు. అన్ని విషయాలు చెప్తా అనగానే ఇంకా సైలెంట్గా వెళ్ళిపో బంగారం అది ఇదని బతిమాలేసరికి ఊరుకుంది. ఇక వెళ్ళిపోయింది ఇంకా సైలెంట్గా. వెళ్ళిపోయినాక గంటకు అర్ధ గంటకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి నాకు ఈరోజు పా పాలేరు వస్తలేడు, నేను కావలి పోదాం అనుకుంటున్నా పొలం కాడికి మంచి కాడికి రా అని చెప్పి ఫోన్ చేస్తే ఇక పోయినా, అన్ని విషయాలు ఆడ చెప్తా అన్నాడని పోయినానే. పోయేసరికి ఆడ పోయి ఏం చెప్పలేదు. ఇక ఆ అమ్మాయి పక్కింటి అమ్మాయి కాదా చదువుకుంటుంది మన ఇంట్లో అని చెప్పి అమ్మ కనిపించలేదా నీకంటే కనిపించలేదన్న. నువ్వు ఊరికి అనుమానాలు పెట్టుకోకు నా మీద, నీకు మోసం చేస్తానా, నా ప్రాణం పోయినా నేను మోసం చేయ అంటున్నాడే. నువ్వెంత పిచ్చిదానవే లత, నువ్వు అన్నీ చెప్పి బంగారం సింగారం అనగానే కరిగిపోయి ప్రేమలు పడ్డవాయే. నువ్వు మాటలకు ఇదైపోతున్నవే లత, నాకు అర్థం కాదు. దానికి పెళ్ళాముందంట, పెళ్ళాముండంగా ఇంకో ఆడిది కావాలని వాడు నీ ఎంట పడుతున్నాడు. నాకు అర్థం కాదు. ఊకూకే పోయి వానికి పదే పదే బలైపోతున్నావు లత నువ్వు. వాడు నీ అందం చూసి, నీ మంచితనం చూసి, నీ అమాయకత్వం చూసి నిన్ను ఆడుకుంటున్నాడు అనిపిస్తుంది నాకు. రాజు మాటలు అట్లనే ఉన్నాయే, మస్తు నమ్మబలికేటట్టే ఉన్నాయే అన్నీ. నిన్ను మోసం చేస్తున్నాయే, నిన్ను ప్రేమిస్తున్నా నేను అంటే నాకు ఇష్టమే, ప్రాణం పోయినా నిన్ను వదిలేనే అని ఇట్లా మాట్లాడుతున్నాడు. ఇంటికి ఎందుకు తీసుకెళ్ళాను నేను, తీసుకెళ్ళి అమ్మకు పరిచయం చేస్తా అంటున్నాడు కానీ తీసుకెళ్ళట్లేదు. సమయం వస్తే దేనికైనా ఆత్రపడొద్దు అని మాట్లాడుతుంటే నిజమే కావచ్చు అని పదే పదే నేను ఇలాగే అయిపోతున్నా. ఏం చేయాలి, ప్రేమ మాత్రం మస్తు చూపిస్తున్నాడు, ఏం కావాలన్నా తీసుకొస్తున్నాడు, ఏమి ఇప్పిమని ఇప్పిస్తున్నాడు, కొనిస్తున్నాడు, షాపింగ్ పోదామని అంటున్నాడు, అన్ని విధాలా చూసుకుంటా అంటున్నాడే నన్ను. ఈసారి పొలం కాడికి రమ్మన్నా వెళ్ళకు, ఇంటికి వస్తానంటే వద్దని చెప్పు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో, అట్లయితేనే చెప్పినట్టు వింటాడు. అయితే నువ్వు ఇట్లా కట్టడిగా ఉన్నావంటేనే నీ మనసును అర్థం చేసుకొని ఇట్లా బాధపడుతుంది, టెన్షన్ పడుతుంది, దీనికి భరోసా లేదు నా మీద, నేను భరోసా ఇస్తా, నేను అమ్మ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి పరిచయం చేపిస్తా, మాట్లాడిస్తా, అట్లయితే నమ్మకం కుదురుతుంది అనుకొని ఇంటికి తీసుకెళ్తాడు. అప్పుడు ఈసారి ఇంకా నువ్వు చెప్పినట్టే ఉంటానే, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటాను, పొలం కాడికి రమ్మన్నా వెళ్ళను, ఇంటికి వస్తానంటే కూడా వద్దంటాను. అస్సలు విషయం రాబట్టే వరకు ఇలా ఉంటాను. ఇంకా మా ఊడు కూడా ఏడుకోయిండో ఏమో, దాన్ని తీసుకొని గోవాకోయినాని అంటున్నారు కొంతమంది. గోవాకోయిండో ఏడుకోయిండో దరిద్రుడు లేని లేడు, నాలుగు రోజుల నుంచి ఇంటి దిక్కే రాలేదు అసలు. మంచిగుందే మీ ఆయన పని, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు దాంతో, నా బోడ దాంతో మంచిగా ఉన్నాడు. సంసారం లేదు, ఇల్లు లేదు, ఏది లేదు, ఇక వాడి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు. నువ్వు పైసలు ఇయ్యకి ఇప్పటి నుంచి ఇక పొలం కాడ ఏమైనా వండినా కానీ అమ్ముకొని నువ్వు జాగ్రత్త పడు, ఏమి ఇయ్యకు వానికి, ఒక్క రూపాయి కూడా ఇయ్యకు, అట్లయితేనే తెలుస్తుంది వాడికి. నేను కూడా పొలం పని కోతలేనే, రెండు మూడు నెలలు అవుతుంది ఎడబోతున్నాని పోతానే లేను, కౌలు కెట్టేసిన భూమి మొత్తం. ఇంకా ప్రతిదీ అన్నీ నాకే తెచ్చేయాలని చెప్పిన వానికి ఏ రూపాయి ఇయ్యొద్దని చెప్పిన అట్లనే చేస్తున్నారు వాళ్ళు కూడా. మరి అట్లయితేనే మంచిగా భూమికి వచ్చిన పైసలు అంతా తీసుకోకుండా బోడదానికి ఎడుతున్నాడు, బోడదాని చుట్టే తిరుగుతున్నాడు, సిగ్గు లేదు వానికి కూడా. తాగుడు తినుడు తిరుగుడు ఆ బోడదాంతోనే చేస్తున్నాడు ఇక అన్ని. ఆ లైఫ్ మొత్తానికి ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. ఏం చేస్తాం, వాడినంత అదృష్టవంతుడు ఇంకా ఎవరు లేడనుకుంటా. ఈ తాగుబోతులు అన్ని తింటేనేమోనే పెళ్ళాం పిల్లలు పట్టింపు ఉండదు, ఏముండదు. ఇక తాగుడు తినుడు వాళ్ళ లోకం వాళ్ళదే, ఇంకా వేరే లోకం లేదు. ఇంకా నా మొగుడు కూడా తాగుతాడే, ఇరవై నాలుగు గంటలు తాగుతాడు, వానికి పని చింత ఉండదు, ఏం చింత ఉండదు. తిన్నడా ఇంట్లోకించి బయటకు వెళ్ళిపోయిందా అంటే రాత్రి పన్నెండు ఒకటి గంటల దాకా కూడా ఇల్లు గుర్తుకు రాదు వాడికి. ఫుల్ అయ్యి వస్తే వేరేడు ఎవడన్నా బండి మీద దించిపోతారు ఇంటికాడ కథం. ఇంకా అస్సలు వానికి ఏ సోయి ఉండదు. ఇక తెల్లారు వేసినాక మొత్తం మత్తు పోయినాక లేస్తాడు.
మన అదృష్టం అనుకోవాలి మన ఒక్కరొకరు చెప్పుకోవడానికి చిన్ననాటి స్నేహితులం మనం. ఎంత కలలు కన్నాము, ఎన్ని ఆశలు పెట్టుకొని వచ్చినాము, ఇద్దరికి ఇద్దరం సేమ్ ఉన్నాము, అస్సలు కొంత కూడా డిఫరెంట్ లేకుండా మన జీవితాలకు అన్నీ ఇట్లా అయిపోయినాయి అసలు. అదే కదా, నేను నీ జీవితం అన్న బాగుపడుతుందేమో, రాజు మంచోడైతే ఒక ఇంటిదానం అవుతావేమో, వీనితో విడాకులు తీసుకొని రాజుని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటావేమో నువ్వన్నా అని నేను నీ కళ్ళు కన్నాను. రోజు రాజు అంత ప్రేమ చూపిస్తుంటే దీనికి ఇంకా దిశ తిరిగింది, ఇప్పుడు మంచి భవిష్యత్తు ఉంది, ఇంకా పిల్లలు లేరు ఏం లేరు కాబట్టి పెళ్లి చేసుకున్నా కూడా కలుస్తుంది అని చెప్పి సంతోషపడ్డాను లత. కానీ రాజుది డిఫరెంట్గా ఉంది, అసలు మొత్తం తెలుసుకున్న దాకా ముందడుగు వేయొద్దు, నువ్వు అస్సలు ఒకటి కావద్దు రాజుతోని అనుకున్నాను నేను. కానీ నువ్వు అట్లా రెండు మూడు సార్లు పోతుంది. ఇప్పుడు ఎట్లనే ఒకవేళ పెళ్లి చేసుకోకపోతే పరిస్థితి ఏంటి? నాకు అట్లా అనిపిస్తుంది, ఇట్లా అనిపిస్తుంది, రెండు విధాలు అనిపిస్తుంది. నువ్వు మాట్లాడినప్పుడు ప్రతిసారి అనిపిస్తుంది, డౌట్ అనిపిస్తుంది కొంచెం. ఎందుకంటే రాజు మీద డౌట్ పడాలా, నువ్వు మాట్లాడిన మాటలు నిజమేనా, రాజుకి ఇంకో భార్య ఉందా, ఉంటే నన్నెందుకు మోసం చేస్తాడు, నన్నెందుకు ఇష్టపడుతున్నానని ఇంతగా నమ్మిస్తాడు, వాళ్ళ అమ్మ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిస్తానని అన్నాడు ఎందుకు, మీ ఆయన కూడా అన్ని విధాలా చూసినాకనే విడాకులు అయినాకనే పెళ్లి చేసుకుందాం అని ఎందుకంటాడు? ఇవన్నీ అర్థం కాకుండా ఉందే. రాజు దగ్గర ఉన్నప్పుడు మాత్రం మైకంలో ఉండిపోతున్నాను రెండు మూడు గంటలు, అసలు ఆ మైకంలో నుంచి బయటకే రావట్లేదు నేను. ఏమన్నా కానీ ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండు, పదే పదే వెళ్ళకు, విలువ ఉండదు. అంటే గంగ ఇట్లా చెప్తుందని అనుకునే వేణు కలుసుకోవడం నాకు ఇష్టం లేదని అనుకునేవా ఇంత? అట్లా నీ మంచి కోసమే చెప్తున్నానే, ఊకే పదే పదే వెళ్తే విలువ ఉండదు మనకి. ఆడవాళ్ళము మరీ మరీ ఉండొద్దు అట్లా దగ్గర, ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు ఉన్నా ఎన్నిసార్లు వెళ్ళినా ఏమీ కాదు. పెళ్ళి కాకముందు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నీ అమాయకత్వాన్ని వాడుకొని అతను అలా చేస్తున్నాడు అని అనిపిస్తుంది. ఛీ, అలా ఎందుకు అనుకుంటానే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి కదా. అమ్మ తర్వాత నా మంచి కోరుకునే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే నువ్వే గంగా. నా మంచి కోసమే నువ్వు చెప్పావు, నేను అలా ఎందుకు అనుకుంటాను? ఒక మాట తిట్టినా కూడా పడతాను గంగా, నువ్వంటే నాకు అంత ఇష్టం. చాలా thanks ఏ నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు. కానీ నేను ఏ విషయాలు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాను లత. నువ్వు ఒక ఇంటిదాని వెయ్యి, నీ సంసారం మంచిగా ఉంటే ఫస్ట్ సంతోషపడే వ్యక్తిని నేనే లత. Thanks ఏ గంగా, నా మీద నువ్వు ఇంత మంచి ప్రేమ చూపిస్తున్నందుకు చాలా చాలా thanks Ganga. ఎవ్వరు ఇంత మంచిగా నా మంచి కోసం ఎవ్వరు చెప్పలేదే, ఫస్ట్ టైం నువ్వు చెప్తున్నావు. కన్న తల్లి అక్క చెల్లెళ్ళు కూడా చెప్పారు గంగా, అంత బాగా చెప్తున్నావే నువ్వు. నేను మోసపోకూడదని మంచి బతకాలని నా కోసం ఎంత తాపత్రయపడుతున్నావే. నీ కష్టాలన్నీ కూడా పక్కన పెట్టి నా గురించి ఆలోచిస్తున్నావు గంగా, ఎంత అదృష్టవంతురాలు నేను. ఏ మెంటల్ ఆయే నీకు, ఎందుకు ఏడుస్తున్నావే? ఈ చిన్న విషయానికి ఏడుస్తారా? ఎప్పుడు ఎల్లప్పుడు నీ మంచి కోరుకునే వ్యక్తి నేనేనే. నువ్వు బాధపడాలని కాదు ఇది చెప్పడం అంతా, నీ భవిష్యత్తు బాగుండాలని చెప్తున్నాను అంతేగాని నువ్వు ఇలా ఏడుస్తే కూడా నేను చూడలేను లత. ప్లీజ్ ఏడవకే, నీకు ఇంకా నేనున్నాను కదా, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఇవన్నీ ఒక్కొక్కసారి ఆలోచన చేసుకుంటే ఎందుకు మన జీవితాలు ఇలా సగంలో ఇలా అయిపోయాయి, ఎందుకు అసలు ఎక్కడ దాకా ముగుస్తాయి అని అనిపిస్తుంది గంగా.
మనిషికే ఉంటాయే కష్టాలు అనేటివి, అన్నిటిని తట్టుకొని వెళ్తేనే ముందు భవిష్యత్తు బాగుంటుంది. వేప చెట్టు ఆకులన్నీ రాలిపోతాయి, అది మొత్తం మోడుగా కనిపిస్తుంది. మళ్ళీ చిగురించే రోజులు ఖచ్చితంగా వస్తాయి కదా. అది బాధపడుకుంటూ ఉంటుందా మీ ఆకులన్నీ రాలిపోయాయి అని? ఎప్పటికైనా ఒక రోజు వస్తుంది, మళ్ళీ నేను కలకలలాడుతూ ఉంటాను అని అనుకుంటుంది. మనం కూడా అంతే, బాధలు ఉన్నప్పుడు బాగా బాధపడి టెన్షన్ పడి లేని రోగాలు తెచ్చుకునే కంటే హ్యాపీగా ఉండడమే, ఉన్నదాంతో సంతోషపడడమే మంచి జీవితానికి మంచి పునాదినిస్తుంది. Thanks Ganga, చాలా చాలా thanks నీకు. ఆహా, ప్రతిదానికి thanks చెప్తావు, మన స్నేహానికి ఉన్న విలువ పోగొట్టేటట్టున్నావే నువ్వు. పోవే, రేపు మార్నింగ్ వస్తాను. ఇంకా నీతో చాలా ఈ ముచ్చట్లు ఈరోజు. బాయ్ మరి. సరే, నే రేపు రా, మళ్ళా మర్చిపోకు. చూసారు కదా ఫ్రెండ్, వీడియో మొత్తం చూసారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా బెస్ట్ ఫ్రెండ్ ఉండి ఉంటారు. ఆ బెస్ట్ ఫ్రెండ్ పేరు మెన్షన్ చేయండి, ఆ బెస్ట్ ఫ్రెండ్కి ఈ వీడియో షేర్ చేయండి. నాకైతే అన్ని విషయాలలో మంచి సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, నేనున్నానని అండగా మాట్లాడేది, ధైర్యం ఇచ్చేది నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ గంగ. మీకు కూడా ఎవరున్నారు ధైర్యం ఇచ్చేవాళ్ళు, తోడుగా మాట్లాడేవాళ్ళు, తోడుగా ఉండేవాళ్ళు కష్ట సుఖాలలో ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్.